ఓం నమో వైద్య వీరరాఘవ స్వామినే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వీడియోలో చొల్లంగి అమావాస్య 2025వ సంవత్సరంలో జనవరి 29 బుధవారం రోజునైతే మనకి రానుందండి. చాలా శక్తివంతమైనటువంటి అమావాస్య అండి. నార్మల్గా మనం అమావాస్య అంటే లక్ష్మీ అమ్మవారిని పూజిస్తామండి. అలానే చిన్నపిల్లలకు దిష్టి తీర్పుళ్ళు, లేదా ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే చిన్న చిన్న పరిహారాలు చేయడము, ధూపం వేయడము, కలబంద పరిహారం అని, గుమ్మడికాయ పరిహారం అని, టెంకాయ, ఇలా మనం రకరకాల పరిహారాలు లాంటివి చేస్తూ ఉంటామండి. ఈ అమావాస్య రోజున మనం అలాంటి విధి విధానాలు కూడా మనం చేసుకోవచ్చండి. చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. అలానే ఈ చొల్లంగి అమావాస్య రోజున ప్రత్యేకంగా మనము వైద్య వీరరాఘవ స్వామినైతే మనం ఆరాధించాల్సి ఉంటుందండి. ఎందుకు అంత ప్రత్యేకత అంటే వైద్య వీరరాఘవ స్వామి విష్ణుమూర్తి యొక్క స్వరూపం అండి. విష్ణుమూర్తి అవతారమైనటువంటి వైద్య వీరరాఘవ స్వామి అవతరించిన రోజు ఈ చొల్లంగి అమావాస్య అండి. ఈ స్వామి వారి ఆలయాలనేటివి చాలా అరుదుగా ఉన్నట్లుగా మనకు ప్రాచుర్యంలో ఉందండి. మనకి తమిళనాడులో చెన్నైకి ఒక 60 కిలోమీటర్ల దూరంలో తిరువల్లూరు అనే ఒక ఊరిలో అయితే మనకి ఈ స్వామివారి ఆలయం అయితే ఉందండి. చాలా ప్రసిద్ధి చెందినటువంటి ఆలయం అండి. ఈ ఆలయంకి ఎవరైనా సరే వెళితే, ఎవరైనా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు స్వామివారి పుష్కరిణిలో బెల్లం అనేది వేసి నమస్కారం చేసుకుంటే పూర్తిగా ఆరోగ్యవంతులు అవుతారు అని ఒక నమ్మకం అండి. ఈ స్వామివారి ఆలయంలో హృత్తాపనాశిని అనే ఒక తీర్థం కూడా చాలా ప్రసిద్ధి చెందిందండి. స్వామివారి పుష్కరిణికి అలానే స్వామివారి టెంపుల్కి చాలా ప్రత్యేకత ఉందండి. ఈ రోజున స్వామివారికి పూజ చేస్తే చాలా మంచి ఫలితం అనేది ఉంటుందండి. చొల్లంగి అమావాస్య రోజున పూజ ఎవరైతే చేయాలి అని అనుకుంటున్నారో వాళ్ళు వేకువజామునే నిద్రలేచి స్నానాది కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకొని మీరు పూజ ఎక్కడ చేయాలి అని అనుకుంటున్నారో పూజా రూమ్లో కనుక ప్లేస్ ఉంటే అక్కడ చేసుకోవచ్చండి. లేదు అనుకున్న వాళ్ళు సపరేట్గా ఒక పీఠం అనేది ఏర్పాటు చేసుకొని పీఠం మీద ఒక వస్త్రం అనేది వేసుకొని స్వామివారి ఫోటో పెట్టుకొని పూజ అనేది చేసుకోవాలండి. స్వామివారి ఫోటో అనేది పూజా షాప్స్లో చాలా షాప్స్లో దొరకడం అనేది చాలా కష్టమండి. స్వామివారి ఫోటో కనుక దొరికితే మీరు చక్కగా పూజ అనేది చేసుకోండి. ఒకవేళ ఫోటో దొరకని వాళ్ళు మనకి ఇప్పుడు గూగుల్లో అయితే ప్రతి ఫోటో కూడా మనకి దొరుకుతుంది కదా అండి. స్వామివారి ఫోటో అయితే ప్రింట్అవుట్ తీసుకొని పూజ అనేది చేసుకోవచ్చండి. నేను కూడా స్వామివారి ఫోటోని నాకు దొరకలేదండి, అందుకని నేను గూగుల్లో అయితే ప్రింట్అవుట్ తీసుకొని నేను ఫోటో ఫ్రేమ్లో సెట్ చేసుకొని నేను స్వామివారికి పూజ అనేది చేసుకున్నానండి. ఒకవేళ మీకు ఇలా కూడా దొరకలేదు, చేయలేము అనుకున్న వాళ్ళు విష్ణుమూర్తి స్వరూపాలలో ఏ అవతారమైనా అండి, ఏ అవతారం ఫోటో ఉన్నా పెట్టుకొని పూజ చేసుకోవచ్చండి. అనంత పద్మనాభ స్వామి ఫోటో పెట్టుకోవచ్చు, రంగనాథ స్వామి ఫోటో పెట్టుకోవచ్చు, గోవిందరాజుల స్వామి ఫోటో పెట్టుకోవచ్చు, లేదా కలియుగ వైకుంఠ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఫోటో కూడా మీరు పెట్టుకొని పూజ అనేది చేసుకోవచ్చండి.
చాలా శక్తివంతమైన రోజు అండి. మీ ఇంట్లో ఎవరైనా సరే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు నేను ఒక చిన్న పరిహారాన్ని చెప్తానండి. ఈ పరిహారం అనేది మన పెద్దలు, పండితులు, కొంతమంది ప్రవచనకర్తలు ఈ పరిహారం గురించి అయితే తెలియజేశారండి. నేను ఆ విధానాన్ని కూడా మీకు ఇప్పుడు తెలియజేస్తానండి. ఈ పరిహారం దీపం అనేది మీరు వెలిగించడం వలన ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు పూర్తిగా ఆరోగ్యవంతులు అవుతారు అని ఒక నమ్మకం అండి. ఆ పరిహారం వచ్చేసి ఎలా చేయాలి అంటే మన బియ్య పిండిని, చక్కెర పిండిని అయితే తీసుకోవాలండి. కొంతమంది బియ్య పిండి అనేది ఆల్రెడీ స్టోర్ చేసుకొని ఆ పిండిని అయితే దాని మీద దీపం అనేది పెట్టుకుంటారండి. అలా కూడా పెట్టుకోవచ్చు. లేదు అనుకున్న వాళ్ళు నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ బియ్యం తీసుకొని ఆ బియ్యాన్ని నానబెట్టి ఆ బియ్యంని ఆరబెట్టి తర్వాత ఆ ఆరిన బియ్యంని మిక్సీలో అయితే వేసుకొని మనం ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాం కదండి, ఒక హాఫ్ గ్లాస్ ముక్కాలు గ్లాస్ వరకు మనం చక్కెర తీసుకొని ఈ రెండింటిని అయితే మనం పౌడర్ అనేది చేసుకోవాలండి. అందులో మనం ఒక 3 యాలకులను కూడా వేసుకొని కొంతమంది ఫైన్ పౌడర్ లాగైతే చేసుకుంటారండి. నేనైతే ఇక్కడ కొద్దిగా రవ్వలాగైతే చేసుకున్నానండి. ఎందుకంటే మనం ఈ దీపం పరిహారం అయిన తర్వాత ఈ పిండినైతే మనం చిన్న చిన్న ఉండల్లాగైతే తీసుకోవాలండి. సో తినడానికి కొద్దిగా బాగుంటుంది అని నేను ఇలా రవ్వలాగైతే నేనైతే చేసుకున్నానండి. లేదు మీరు పూర్తిగా పౌడర్ లాగైనా సరే చేసుకుని ఈ పిండి దీపం అయితే వెలిగించుకోవచ్చండి. ఈ దీపం కోసం మధ్యలో ఒక చిన్న గుంతలాగా అనేది చేసుకొని ఆవు నెయ్యి అయితే వేసుకోవాలి. ఇక్కడ ఆవు నెయ్యి మాత్రమే తీసుకోవాలండి. నువ్వుల నూనె అనేది వేస్తే ఈ పిండి అనేది తొందరగా పీల్చేస్తుందండి. అప్పుడు మనకి దీపారాధన చేయడానికి కష్టమైపోతుంది. అందుకని ఆవు నెయ్యిని మాత్రమే తీసుకోవాలండి. ఆవు నెయ్యి వేసుకున్న తర్వాత మధ్యలో మనము ఒక పువ్వొత్తి కానివ్వండి, గుండు ఒత్తి కానివ్వండి వేసుకొని మనము దీపారాధనకి సిద్ధం చేసుకోవాలండి. పీఠంనైతే ఏర్పాటు చేసుకొని స్వామివారి ఫోటో పెట్టుకొని ఇరువైపులా 2 దీపారాధనలకి కుందులు, పూజకు సంబంధించినటువంటి అన్ని పూజా సామాగ్రిని అయితే సిద్ధం చేసుకొని పెట్టుకోవాలండి. దీపాలన్నిటినీ మీరు నువ్వుల నూనె ఒత్తులన్నిటి వేసుకొని ఏకహారతితో అయితే వెలిగించుకోవాలండి. దీపాలన్నిటినీ వెలిగించుకున్న తర్వాత మనం దీపం దగ్గర కొద్దిగా అక్షింతలు వేసుకొని నమస్కారం అనేది చేసుకోవాలండి. మనము ఏ పూజకైనా సరే ముందుగా ఆదిదేవుడు విఘ్న నివారకుడు, ప్రథమ పూజ్యులైనటువంటి వినాయకుడిని మనం ఆరాధిస్తాం కాబట్టి ఇది మనకి చాలా శక్తివంతమైన రోజు, స్పెషల్ డే కాబట్టి ఈ రోజున తప్పకుండా మనము వినాయకునికైతే పూజ చేసుకోవాలండి. గణపతికి పూజ అనేది మీరు పంచోపచార అనేది చేసుకోవచ్చండి. అంటే సింపుల్గా గణపతికి మీరు దీపధూప నైవేద్యాలను సమర్పించి గంధం, పుష్పం, అక్షింతలు సమర్పించి పూజ అనేది చేసుకోవాలండి. నైవేద్యంగా మీరు ఒక చిన్న బెల్లం ముక్కను కానీ లేదా అరటి పండ్లు కానీ మీ శక్తి కొలది ఏదైనా పెట్టుకొని గణపతికి పూజ చేసుకోవాలండి. తర్వాత గణపతిని అయితే మీరు కదిలించాలి. తర్వాత వైద్య వీరరాఘవ స్వామికి అయితే మీరు పూజ అనేది చేసుకోవాలండి. నేను చెప్పాను కదండి, ఈ చిన్న పిండి దీపం అనేది, ఈ పరిహారం అనేది మీరు స్వామివారి ముందైతే పెట్టుకొని పూజ అనేది చేసుకుంటే చాలా మంచిదండి. ఈ రోజు పూజలో నేను మరొక విధానాన్ని కూడా తెలియజేస్తానండి. మీ దగ్గర కనుక మీరు చెయ్యాలి అని అనుకుంటే చేసుకోవచ్చు. ఎవరైనా సరే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు వారి కోసం ఒక వెండి కడియాన్ని అయితే స్వామివారి ముందు పెట్టుకొని పూజ అనేది చేసుకొని ఆ కడియాన్ని ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వాళ్ళ చేతికి ధరించి ఒక 3 రోజులు కానీ, 5 రోజులు కానీ, 9 రోజులు కానీ వాళ్ళ చేతికి అలానే ధరింపచేసి వాళ్ళు పూర్తిగా ఆరోగ్యవంతులు అయిన తర్వాత ఆ కడియాన్ని తిరువల్లూరులో స్వామివారి పుష్కరంలో కానీ ఉండిలో కానీ వేస్తాను అని అయితే మీరు అనుకోవాలండి. ఇది ఒక నమ్మకంగా వస్తుందండి. అక్కడ టెంపుల్స్లో కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారాన్ని అయితే ప్రతి ఒక్కరూ చేస్తారండి. ఈ రోజు పూజలో నైవేద్యంగా అయితే బెల్లం గడ్డలు, ఇంట్లో కుటుంబ సభ్యులు ఎంతమంది ఉంటారో అన్ని బెల్లం గడ్డలు అయితే స్వామివారికి నైవేద్యంగా అయితే పెడతారండి. వైద్య వీరరాఘవ స్వామి ఆదిశేషులపై పవలించి ఉంటారండి. స్వామివారి తల కింద ఒక మందులు పెట్టె కూడా ఉంటుందండి. స్వామివారిని దర్శించినంత మాత్రానే వ్యాధులు కూడా నయమవుతాయి అని ఒక నమ్మకం కూడా ఉందండి. తిరువల్లూరులో స్వామివారి ఆలయంలో ఈ రోజున చాలా ప్రత్యేకంగా ఉంటుందండి. చాలా మంది భక్తులు కూడా అక్కడికి వెళ్ళి స్వామివారిని దర్శిస్తారండి. స్వామివారి పుష్కరిణికి చాలా విశేషత అయితే ఉందండి. ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు కానివ్వండి, పూర్తిగా కోలుకోవాలి అంటే స్వామివారి పుష్కరిణిలో బెల్లం అనేది వేసి ప్రదక్షిణ అనేది చేస్తూ ఉంటారండి. కుదిరిన వాళ్ళు స్వామివారి దగ్గరికి వెళ్ళి దర్శనం అనేది చేసుకుంటారండి. ఒకవేళ కుదరని వాళ్ళు ఇంట్లోనే మీరు ఈ విధంగా అయితే మీరు స్వామివారి పుష్కరిణిలా మీరు భావించి చేసుకోవచ్చండి. అది ఎలానో కూడా చెప్తానండి. ఏదైనా ఒక గిన్నెలో మీరు మంచినీళ్ళని తీసుకోవాలండి. ఆ నీళ్ళని మీరు సాక్షాత్తు స్వామివారి పుష్కరంలో నీళ్ళగా మీరు భావించి ఆ నీళ్ల చుట్టూ మీరు 3 చుట్లు అయితే తిరగాలండి. ఒక్కొక్క చుట్టుకి ఒక్కొక్క బెల్లం ముక్క అనేది మీరు వేస్తూ 3 చుట్లు అయితే తిరగాలండి. మీ కుటుంబంలో ఎంతమంది ఉంటారో అంతమంది కూడా 3 3 చుట్లు అనేవి తిరుగుతూ కొద్ది కొద్దిగా బెల్లం అనేది ఆ నీళ్ళల్లో అయితే వేయాలండి. ఇప్పుడు ఒక సందేహం అనేది అందరికీ వచ్చి ఉంటుంది కదా అండి. మనం ఇంట్లో ఈ విధంగా చేస్తాం కదా, మరి ఈ నీళ్ళని ఏం చేయాలండి అంతా అయిన తర్వాత అంటే, ఈ నీళ్లను మనం సాక్షాత్తు స్వామివారి పుష్కరంలో నీళ్లుగా భావించాం కాబట్టి ఎవరు తొక్కని ప్లేస్లో అయితే వేయాలండి. ఏదైనా ఒక పచ్చని చెట్టు కానివ్వండి, లేదు అంటే మీరు ఏదైనా ఒక పారే నీళ్ళల్లో కూడా ఈ నీళ్ళనైతే మీరు కలిపేయాలండి. అంతటి శక్తివంతమైనదండి ఈ రోజున. వైద్య వీరరాఘవ స్వామి టెంపుల్ అనేది మనం తిరువల్లూరులో మాత్రమే ఉంది అని చెప్పుకున్నాం కదండి. ఈ టెంపుల్ అనేది చాలా అరుదుగా ఉంటాయండి. ఎక్కడ కూడా మనకి ఈ టెంపుల్స్ అనేటివి ఉండవండి, కొన్ని కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఉంటాయి. మా ఊరిలో కూడా ఈ టెంపుల్ అయితే ఉందండి. మా నెల్లూరులో దర్గామిట్ట ఏరియాలో వైద్య వీరరాఘవ స్వామి టెంపుల్ అయితే ఉందండి. అక్కడ ప్రతి సంవత్సరం కూడా తయామావాస్య వచ్చింది అంటే బ్రహ్మోత్సవాలు ఒక 10 రోజుల ముందు నుంచే బాగా మనకి అక్కడంతా చేస్తూ చాలా బాగా ఘనంగా చేస్తారండి. ప్రతి సంవత్సరం కూడా మేము అక్కడికైతే వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటాము. నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి చాలా మంది అక్కడికి వెళ్ళి స్వామివారి దర్శనం అయితే చేసుకుంటూ ఉంటారండి. మీరు కూడా ఎవరైనా సరే నెల్లూరు దగ్గర ప్రాంతాల్లో ఉండేవాళ్ళు తప్పకుండా నెల్లూరులో దర్గామిట్ట ఏరియాలో మనకి వైద్య వీరరాఘవ స్వామి టెంపుల్ అయితే ఉంటుందండి. అక్కడికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి. నేను స్వామివారి టెంపుల్ పిక్స్ కూడా మీకు వీడియోలో చూపిస్తున్నానండి. మీరు స్వామివారిని దర్శించుకోవచ్చు. స్వామివారికి మనం దీపం పరిహారం అనేది పెట్టాం కదా అండి. మరి ఈ దీపం అంతా కొండెక్కిన తర్వాత మనం ఏం చేయాలండి అంటే, ఆ స్వామివారికి మనం పిండి పెట్టాం కదా అండి, ఆ పిండిని మనం చిన్న చిన్న లడ్డుల్లాగా అయితే చేసుకొని ఇంట్లో ఉండేటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా తినచ్చండి, చాలా మంచిది. ఇదండి ఈ విధంగా అయితే మనం chollangi amavasya రోజున వైద్య వీరరాఘవ స్వామికి పూజ అనేది చేసుకోవాలండి. మీకు ఈ పూజా విధానం అనేది ఉపయోగపడింది అని నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఈ విధానం కనుక మీకు ఉపయోగపడి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నేను మరొక మంచి వీడియోతో మీ ముందైతే ఉంటాను. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.